పని మనిషి మీద పలుమార్లు అత్యాచారం చేసినటువంటి కేసులో ప్రజ్వల్ రేవన్నకి ప్రజాప్రతినిధుల కోర్టు యావజ్జీవిత కారాగార శిక్ష విధించినటువంటి నేపథ్యంలో తాను ఇప్పుడు హైకోర్టుని ఆశ్రయిస్తాను అంటూ ప్రజ్వల్ రేవన్న చెప్తున్న నేపథ్యంలో తాను గనక హైకోర్టుకు వెళ్తే హైకోర్టులో ఎటువంటి తీర్పు వచ్చేటువంటి అవకాశం ఉందనే దాని మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సామాజికవేత్త, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కృష్ణకుమారి గారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం ప్రజాప్రతినిధుల కోర్టు ప్రజ్వల్ రేవన్నకి యావజ్జీవిత కారాగార శిక్ష విధించింది.
నమస్తే.
ఆయన నేను హైకోర్టుకు వెళ్తాను అంటూ, నేను హైకోర్టులో అప్పీల్ చేసుకుంటాను అంటూ చెప్తున్నాడు. హైకోర్టుకు వెళితే పరిస్థితి ఎలా ఉండేటువంటి అవకాశం ఉందంటే ఏం చెప్తారు మేడం?
ఇప్పుడు అసలు ఈ ప్రజ్వల్ రేవಣ್ణ ఎవరు? ఇంత ధీమాగా ఇన్ని అకృత్యాలు ఎలా చేయగలిగాడు? కోర్టు దగ్గరికి వచ్చిన తర్వాత, కోర్టు తీర్పు ఇచ్చిన తర్వాత కూడా అదే రీతిలో అతను స్పందించటం అనేది చూస్తే ఎక్కడి నుంచి వచ్చింది ఈ తల పొగరు, ఈ కండకావరము, ఈ మదము, మదమాశ్చర్యాలు అంటారు కదా, ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి అసలు ఈ ప్రజ్వల్ అనేవాడికి అనేది చూస్తే గనక మనకి అర్థమయ్యేది ఏంటి అంటే, ఇది ఒక రాజకీయ కుటుంబం, ఒక సంపన్న కుటుంబం, వ్యవస్థల్ని చేత్తో పట్టుకుని ఆడించగలిగిన కుటుంబం కాబట్టే ఈ ప్రజ్వల్ రేవಣ್ణ అనేవాడు ఈ విధంగా ఎంత ఏమనాలి దాన్ని, ఇంత అకృత్యాన్ని, అకృత్యానికే అకృత్యం అనొచ్చు, అలాంటివి చేయగలిగాడు అనేది మనకు అర్థమవుతుంది. ఇతను ఫైనల్గా చూసుకుంటే కోర్టులో నేరం నిరూపణ అయ్యింది, అదంతా మనం మాట్లాడుకుందాం. నిరూపణ అయిన తరువాత నీవేమైనా చెప్పుకునేది ఉందా అంటే వాడు ఏడ్చుకుంటూ వాడు చెప్పిన కారణం వింటే ఇప్పటి వరకు వాడు చేసిన అకృత్యాలను మించి అరికాలు మంట నెత్తికెక్కేలాగా మాట్లాడాడు. అదేంటి అంటే, నేను చాలా చిన్న వయసులోనే రాజకీయంగా బాగా ఎదగాలనుకున్నాను, అందుకే నాకు ఇలా జరిగింది అని చెప్తున్నాడు. అసలు ఏమన్నా వాడు చేసిన పనులకి, వాడు రాజకీయంగా ఎదగాలనుకోవడానికి, ఇవాళ ఈ శిక్ష పడడానికి ఏమన్నా సంబంధం ఉందా అసలు? అంటే చూడండి, వాడు రాజకీయంగా ఎదగాలనుకున్నాను అంటే ఎవరో తన పైన కక్ష కట్టి కుట్రపూరితంగా తనని ఈ విధంగా ఇరికించారు అన్నట్టు మాట్లాడుతున్నాడు వాడు.
తాను ఏ అత్యాచారం చేయలేదని చెప్తున్నారు.
అత్యాచారం చేయలేదు అనట్లే, నిరూపణైంది, ఇంకేం మాట్లాడతాడు? కానీ ప్రపంచాన్ని ఇంకొక రకంగా నమ్మించాలని చూస్తున్నాడు, ఒక సానుభూతిని తెచ్చుకుందామని చూస్తున్నాడు. ఇది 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 అత్యంత ప్రమాదకరం. ఇప్పుడు అసలు ఇతని బ్యాక్గ్రౌండ్ చూసుకుంటే ఒక ప్రధానమంత్రికి మనవడు, ఈ ప్రధానమంత్రికి మనవడు అంటే వాళ్ళ తాత ప్రధానమంత్రి అయ్యే వయసులో ఆ టైంకి వీడి వయసు పది పన్నెండు సంవత్సరాలు ఉంటాయి. ఇప్పుడు వీడికి నలభై సంవత్సరాల వయసు, పది పన్నెండు సంవత్సరాలు ఉంటాయి వాడికి. అప్పటికి వాళ్ళ నాన్న వాళ్ళ తాత మంత్రిగా చేశాడు, ఎమ్మెల్యేగా చేశాడు, ఎన్నెన్నో పదవులు. ఆ తర్వాత వీళ్ళ నాన్న ఎన్నో పదవులు, వీళ్ళ బాబాయి ఎన్నో పదవులు. అలాగే ఇంకొక ఒక బ్రదరు ఈరోజు ఎమ్మెల్సీగా ఉన్నాడు. వీళ్ళ తాత తొంభై మూడేళ్ల వయసులో రాజ్యసభ ఎంపీగా ఉన్నాడు. వీళ్ళ నాన్న ఒక పోస్ట్లో ఉన్నాడు. అయితే ఇతనికి కూడా ఈ ఈ స్కాండల్ బయటపడకపోతే ఈ మహానుభావుడికి కూడా సీట్ వచ్చి ఉండేది. సీట్ ఇచ్చేవాళ్ళు బీజేపీ వాళ్ళు. ఇంత స్కాండల్ వచ్చిన తర్వాత సీట్ ఇస్తే బాగోదు అని చెప్పి సీట్ వచ్చింది. సీటు ఆల్రెడీ వాళ్ళ పార్టీనే కాబట్టి సీటు ఇవ్వడానికి అంతా రెడీ అయిపోయి రంగం రెడీ అయిన తర్వాత ఆఖరి నిమిషంలో ఈ విషయం బయటపడింది కాబట్టి అతనికి సీట్ ఇవ్వలేదు.
వాళ్ళదే పార్టీ ఉంది కాబట్టి
ఇప్పుడు ఇతను చెప్పదలుచుకుంది ఏంటి అంటే, నాకు సూక్ష్మంలో మోక్షం అర్థమైంది ఏంటి అంటే, అదే ఈ స్కాండల్ గనక ఇప్పుడు కాకుండా గనక తర్వాత బయటపడి ఉంటే గనక నేను ఒక పోస్ట్లో ఉండేవాడిని. పోస్ట్లో ఉంటే నా నా దగ్గర ఒక బలం ఉండేది. ఆ బలంతో నేను ఇది బయటికి రాకోకుండా చేసుకునేవాడిని అనేది అతని ఉద్దేశం.
ఓకే.
అంతేగాని నేను ఇన్ని పాపాలు చేశాను, ఇంతమందిని అత్యాచారం చేశాను, అత్యాచారం చేయటమే కాకుండా నాకున్న శాడిస్టిక్ మ మనస్తత్వంతో ఆ ప్లెజర్ తోటి వాటన్నిటిని వీడియోలు తీశాను ఓపిగ్గా, అవన్నీ చూసుకుని మురిసిపోయాను. మళ్ళీ ఆ వీడియోలతోటి వాళ్ళని బెదిరించి మళ్ళీ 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 అత్యాచారాలు చేశాను. ఇదంతా నేను నా బుద్ధి ప్రకారం నేను చేశాను అని అతను అనుకోవట్లే. అదంతా నేను చెయ్యొచ్చు అనుకుంటున్నాడు అతను.
ఓకే.
అది నా ఒక ప్రైవేట్ సామ్రాజ్యం, అది అది that is my private affair అనుకుంటున్నాడు అతను. అంతేగాని రాజకీయాలకి దానికి ఏంటి సంబంధం అనేంత ఉద్దేశంలో ఉన్నాడు అతను. మరి అసలు ఈ కుటుంబాన్ని అసలు రాజకీయాల్లో ఉండనివ్వచ్చు? అసలు వెలివేయాల్సిన అవసరం లేదు రాజకీయాల్లో. అసలు తొంభై మూడేళ్ల వయసులో వాళ్ళ తాతకి ఇంకా పోస్టు కావాలి. వాళ్ళ నాన్న ఈ బాధితురాలు ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు కేసు పెట్టిన బాధితురాలు, ఆవిడ్ని కిడ్నాప్ చేసి ఆవిడ్ని బెదిరించే ఒక ప్రోగ్రాంలో ఆయన్ని మీద కూడా కేసు పెడితే అతను బెయిల్ పైన బయట ఉన్నాడు.
అసలు పైగా ఈ అత్యాచారాల్లో తండ్రికి కూడా భాగం ఉంది, రేవణ్ణకు కూడా భాగం ఉంది, ప్రజ్వల్ రేవణ్ణకే కాదు రేవణ్ణకు కూడా భాగం ఉంది అని చెప్పి ఆధారాలు దొరుకుతున్నాయి.
ఓకే.
ఎప్పుడో ఆయనకు కూడా వేటు పడుతుంది.
ఓకే.
అయితే ఇప్పుడు ఈ ఈ మహిళ విషయం తీసుకుంటే గనక ఈ మహిళ వీళ్ళ ఫామ్ హౌస్లో పనిచేస్తుంది. పనిచేస్తుంటే ఈ ఆవిడ పైన పలుమార్లు అత్యాచారం చేశాడు. అత్యాచారం పలుమార్లు ఎలా చేయగలిగాడంటే, మొదటిసారి అత్యాచారం చేసినప్పుడు అతను సీక్రెట్ కెమెరాతోటి రికార్డ్ చేశాడు దాన్ని. తర్వాత దాన్ని చూపించి పదే పదే ఆ అమ్మాయి మీద అత్యాచారం చేయటం మనం గమనించవచ్చు. అయితే ఇలాంటి సందర్భంలో ఏమైంది అంటే ఆమె ఆమె పైన అతని స్పెర్మ్ ఉంది చీర పైన. ఆ చీరని ఇంటికి తీసుకెళ్ళింది. ఇలా పలు పలుమార్లు బెదిరించి చేస్తున్నాడు అంటే ఈమె ఎవరితోనో కాంటాక్ట్లోకి వెళ్ళింది. అది ప్రత్యర్థులు అవనివ్వండి, శ్రేయోభిలాషులు అవనివ్వండి, ఎవరో కానీ మంచిగా గైడ్ చేశారు ఆవిడ్ని. ఆ చీరని ప పట్టుకుని కేసు పెడదాము అని చెప్పి కేసు పెట్టారు. ఆ చీరని కోర్టులో ప్రజెంట్ చేశారు. దాన్ని టెస్ట్కి పంపిస్తే అతనిదే అని తేలింది. ఇంకా కేసు నిరూపణ అయ్యింది. పైగా అతని ఫోన్లో రెండు వేల తొమ్మిది వందల అరవై మూడు వీడియోలు ఉన్నాయి, సెక్స్ వీడియోలు, పోర్న్ వీడియోలు. మామూలుగా అయితే అందరూ ఏంటంటే ఎవరో కార్యక్రమాల్లో ఉండగా పోర్న్ వీడియోలు అని అంటాం కదా, చూస్తాం కదా. కానీ వీడి వీడియోలు వీడే చూసి మురిసిపోతుంటాడనమాట. అసలు వీడికి ఇరవై నాలుగు, వీడు ఒక ప్రజాప్రతినిధి, అసలు వీడికి ఇంత టైం ఎక్కడ దొరికిందా నాకు ఇప్పుడు అర్థమవుతుంది. అర్థం కానిది ఏంటంటే వీడు ఎన్ని షిఫ్ట్లో పనిచేసి ఉంటాడు? ఓ పక్కన ఎన్నికల
అంటే ప్రజాప్రతినిధిగా ఆయన ముందు ప్రజలకి సేవ చేస్తే కదా మేడం, తనకు తాను సేవ చేసుకుంటున్నాడు
సేవ చేస్తే కదా, అదే కదా. అయితే ఈ ఈ కేసులో ఇది ప్రజాప్రతినిధుల కోర్టు. ఈ కోర్టులో ఇతనికి యావజ్జీవ కారాశిక్ష కారాగార శిక్ష పడింది. ఇతను నేను ధీమాగా హైకోర్టుకి వెళ్తాను అని చెప్తున్నాడు. ఈ హైకోర్టుకి వెళ్ళి హైకోర్టులో ఈ శిక్షని తగ్గించుకోవటము ఏదో ఒకటి చేయించుకోవాలనే ఉబలాటంలో ఉన్నాడు. అయితే ఇతను ప్రస్తుతం బెయిల్ పైన ఉన్నాడు కాబట్టి ఆ కేసు జరిగిన రోజులు కూడా బెయిల్ పైన ఉంటాడు కాబట్టి స్వేచ్ఛాజీవిగా ఉంటాడు. వస్తే చెడ్డ పేరు ఏమవుద్ది, ఇవాళ మాట్లాడుకుంటారు, రేపు మాట్లాడుకుంటారు, ఎల్లుండి మాట్లాడుకుంటారు, ప్రతిరోజు ప్రజ్వల్ గురించే మాట్లాడుకుంటారా అనే ఒక ధీమా. ఇదేంటంటే ఇది ఒక ఆ కుటుంబం కుటుంబాన్నే ఒక మాట అనవలసిన పరిస్థితిలోకి ఆ కుటుంబం వెళ్ళిపోయింది. తండ్రి అలాగా, కొడుకులాగా, ఇంకొక కొడుకు ఎమ్మెల్సీగా ఉన్నాడు, బాబాయ్ ఏమో కేంద్రంలో మంత్రిగా ఉన్నాడు.
మరి ఈ ఆ బీజేపీ పార్టీ అయినా సరే ముందుకొచ్చి నీ కుటుంబం మొత్తంలో ఇలా జరుగుతుంది కాబట్టి, ఇంత పెద్ద సెక్స్ స్కాండల్ బయటపడింది కాబట్టి నువ్వు ఇంకా మా మంత్రివర్గం నుంచి నేను తప్పిస్తున్నాము అని అన అనగలిగిన పరిస్థితిలో బీజేపీ పార్టీ కూడా లేదు. ఎందుకు లేదు? ఇప్పుడు కేంద్రంలో వాళ్ళు వీళ్ళందరి సహాయంతోనే ఆయన ప్రధానమంత్రిగా ఉన్నాడు కాబట్టి ఆయన ఆ మాట అనలేడు. ఇప్పుడు ఇప్పుడు పరిస్థితి అది. మొన్న గాలి జనార్దన్ రెడ్డి ఉన్నాడు, కింద కోర్టు అతనికి జైలు శిక్ష విధించింది. విధిస్తే అతనికి అతని ప్రజాప్రతినిధి ప్రాతినిధ్యాన్ని కూడా రద్దు చేశారు. కానీ హైకోర్టుకి వెళ్ళి దాని మీద స్టే తీసుకొచ్చుకున్నాడు, స్టే తెచ్చుకున్నాడు, రద్దు చేయించుకున్నాడు శిక్షని. చేయించుకుంటే ఏం జరిగింది? అతనికి మళ్ళీ పునరుద్ధరించారు, మళ్ళీ అతను ప్రజాప్రతినిధి. ఈ ధీమానే కదా ఇతనికి కూడా నేను హైకోర్టుకి వెళ్తాను అని చెప్పగలుగుతున్నాడు ప్రజ్వల్ రేవణ్ణ కూడా. ఇప్పుడు ఇతను మహిళలపైన అత్యాచారం చేశాడు, అతను సహజ వనరుల్ని మింగేశాడు. ఇద్దరిది నేరమే.
ఓకే.
ఎవరి నేరాన్ని మనం తక్కువ పట్టాలి, తక్కువ చేయటానికి లేదు ఇక్కడ. నేరం నేరమే కదా. మరి అతను అలా చేసుకోగలిగాడు కాబట్టి ఇతను నేను ఇత ఇతనికి ధీమా వచ్చింది. అందుకని ప్రజాప్రతినిధులు ఎంత ఒళ్ళు దగ్గర పెట్టుకునేటట్లుగా వ్యవస్థలు పనిచేయి పనిచేస్తే గనక సామాన్య ప్రజలకు కూడా బుద్ధి వస్తుంది.
ఓకే.
ఇప్పుడు అతను ఒక ప్రజాప్రతినిధి, వీడొక ప్రజాప్రతినిధి, కుటుంబం కుటుంబం ప్రజాప్రతినిధుల కుటుంబం, వీళ్ళే ఇలా ఉంటే మామూలు ప్రజలు నేరాలు చేయకుండా ఎలా ఉంటారు? అందుకని వీళ్ళు మరి కాస్త వీళ్ళని ఎక్కువ శిక్షించాల్సిన అవసరం ఉంది. మామూలు పౌరుడికి ఐదు సంవత్సరాలు శిక్ష వేశారనుకోండి, ప్రజాప్రతినిధులకి ఏడు ఏడు సంవత్సరాలు శిక్ష వేయాలి. ఎందుకంటే మీరు ఒక ప్రజాప్రతినిధిగా మీరు చాలా గౌరవాన్ని పొందుతున్నారు, కీర్తి ప్రతిష్టలు పొందుతున్నారు, డబ్బులు సంపాదించుకుంటున్నారు, పైగా రిటైర్ అయిపోయిన తర్వాత అంటే ఆ పోస్ట్ అయిపోయిన తర్వాత పెన్షన్లు తీసుకుంటున్నారు, ఒక్కొక్కరు రెండేసి పెన్షన్లు తీసుకుంటున్నారు.
అంటే ప్రజాప్రతినిధికే తప్పు చేస్తే శిక్ష పడింది, ఇక సామాన్యులు మనమెంత అనే ఒక ఆలోచన కూడా సామాన్యుల్లో వస్తుంది.
అదే నేను అంటున్నా, ప్రజాప్రతినిధికే దిక్కు దివాణం లేదు, మనమెంత అనే ఇది రావాలి. ప్రజలకి ఒక ఎగ్జాంపుల్గా ఉండాలి అంటే కనుక ఇట్లాంటి వాళ్ళని ఖచ్చితంగా శిక్షించాలి. వీడు ఎంత ధైర్యం లేకపోతే వాడు నేను హైకోర్టుకి వెళ్తాను అని అన్నాడు అంటే ఇక వాడికి వాడికి అసలు ఒక బాధ, ఒక నేను తప్పు చేశాను అనే, అంటే నేను నేను చేసిన తప్పుకి నాకు శిక్ష పడింది అనే ఒక ఉద్దేశం కూడా అతనికి లేదు, ఒక పశ్చాత్తాపం లేదు అంటే వాడు బోర్ని ఏడ్చింది కూడా ఎందుకు అంటే నేను ఇలాంటి పనులు చేయకోకుండా నాకు అడ్డుకట్టబడుతుంది, ఇప్పుడు నేను జైలుకి వెళ్తే నేను నేను ఇంకెవరిని అత్యాచారం చేస్తాను, జైల్లో నేను అత్యాచారాలు చేయలేను కదా, నాకు అవకాశం పోయింది అని ఏడుస్తున్నట్టుంది తప్పితే నేను తప్పు చేశాను, ఒక అమ్మాయి అమ్మాయిల్ని నేను బాధ పెట్టాను, నా కుటుంబం పరువు పోయింది, రేపటి నుంచి నా నా కుటుంబం ఎలా తలెత్తుకుంటుంది, ఇట్లాంటివి ఏమీ లేవు వాడికి.
ఓకే.
అవన్నీ ఉంటే అలా మాట్లాడేవాడు కాదు కోర్టులో. కోర్టులో ఇంక నేను చెప్ నేను చేసిందే తప్పు అని ఒప్పుకుని ఉండేవాడు వాడు. చూడండి, వాడు వాడు ఇంత ఇసుమంత కూడా మారలేదు.
Madam.
మారకపోవడానికి కారణం ఏంటి అంటే వాడికి ఉన్న ఆర్థిక బలం, రాజకీయ బలం, వ్యవస్థల్ని గుప్పెట్లో పెట్టుకోగలననే ఒక ధీమా, నాకు ఒక కుటుంబం ఉంది అనే ఒక రాజకీయ కుటుంబం ఉందనే ధీమా, పైగా నా కుటుంబం నా నా కుటుంబ పార్టీ ఏదైతే ఉందో నా పార్టీ అవసరం కేంద్ర ప్రభుత్వానికి అవసరం ఉంది, నన్ను ఎవరేం చేస్తారు అని చెప్పి ఆ ధీమాలో వాడు ఆ విధంగా మాట్లాడాడు. అంటే నాకు వాడు ఆ మాట మాట్లాడిన తర్వాత ఈ అత్యాచారాలు చేసిన దానికంటే కూడా కోపం ఎక్కువ వస్తుంది.
Okay okay
ఏది ఏది ఏమైనా హైకోర్టులో నా పప్పులు ఉడుకుతాయి అనుకుంటున్నాడు. ముందు అతన్ని జైలుకి పంపించి తరువాత అతను అప్పీల్ చేసుకునేలాగా ఈ ఈ తీర్పులో ఏమైనా అవసరమైతే అమెండ్మెంట్ చేయాల్సిన అవసరం ఉందని మనం డిమాండ్ చేద్దాం ఆ మహిళల తరఫున. ఎంత ఎంతమంది బాధపడి ఉంటారు, ఎంతమంది కన్నీళ్ళు, ఎంతమంది అసక్తతను వీడు ఆసరాగా తీసుకొని అత్యాచారాలు చేసి ఉంటాడు. కొంతమందిని బెదిరించాడంట, కొంతమంది ఇష్టపూర్వకంగా వచ్చారంట, కొంతమందికి డబ్బులు ఇచ్చి వచ్చి రకరకాలుగా చేశాడంట వాడు. కానీ ఏది ఏమైనా వాడు ఒక శాడిస్ట్ అనేది అర్థమవుతుంది.
okay
వాడు సభ్య సమాజంలో ఉండటానికి పనికిరాడు. వాడికి ఏదన్నా వేస్తే గీస్తే గనక ఏ ద్వీపాంతరవాసంలాగా, ద్వీపాంతరవాసం కూడా కాదు, ఒక మీటర్ల కొద్ది లోతులో ఉన్న లోయలో వెయ్యాలి ఇట్లాంటి వాళ్ళని.
చీకటి గుహలో వేయాలంటారు.
నే నేను ఎవ్వరి గురించి నిందితులు ఇప్పుడు సర్కమ్స్టెన్సెస్ ఏముండి ఉంటాయి ఒక ఒక నేరస్తుడు నేరం చేయడానికి అని ఆలోచించిన సందర్భాలు చాలా ఉన్నాయి. కానీ వీడి విషయంలో మటుకు అలా ఆలోచించాలి అని అనిపించట్లేదు.
Okay
వీడు ఒక కరుడుగట్టిన నేరస్తుడు, ఒక టెర్రరిస్ట్ కంటే కూడా టెర్రరిస్టు ఒక ఒక లక్ష్యం కోసం ఆ లక్ష్యం వరకే ఆలోచిస్తాడు టెర్రరిస్టు. కానీ వీడు వాళ్ళని మించిన వాడిగా వీడిని చూస్తూ వీడు ఒక సెక్స్ టెర్రరిస్ట్గా వీడిని గుర్తించి వీడికి తగిన శిక్ష వెయ్యాలి అని చెప్పి కోరుకుంటున్నాను.
okay madam, thank you so much.
Thank you.